హాయ్, హలో, నమస్తే, welcome to JOSH Study Club. Group two notification వచ్చి దాదాపుగా వారం రోజుల సమయం అనేది గడిచిపోయింది. మరి మీ యొక్క ప్రిపరేషన్ స్టేటస్ అనేది ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన రోజుకి ఎలా ఉంది, ఇప్పటికీ మీ యొక్క ప్రిపరేషన్ యొక్క స్టేటస్ అనేది, స్టేటస్ మీన్స్ సిలబస్లో టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నారా, అక్కడే ఆగి ఉన్నారా, జస్ట్ సిలబస్ మాత్రం తెలుసుకున్నారా, బుక్స్ కోసం ఆలోచిస్తున్నారా, ఇంకా ప్రిపరేషన్ ప్లాన్ కోసం వెయిట్ చేస్తున్నారా? సో మీ యొక్క స్టేటస్ ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. ఓకే, అయితే ఈసారి మనం గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇది చాలా స్పెషల్. ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న నోటిఫికేషన్, దీనికి చాలా కాంపిటీషన్ ఉంది. మరి ప్రిపరేషన్ విషయంలో మన యొక్క తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో చాలా ఫేమస్ అయిన బిగ్ బాస్ షో, దీన్ని రిలేటెడ్ చేసుకొని కూడా మనం ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. అయితే గమనించండి, నా యొక్క ముఖ్య ఉద్దేశం బిగ్ బాస్ గురించి మీకు చెప్పడం కాదు, బిగ్ బాస్ని పొగడం కాదు. బిగ్ బాస్ ఒక షోని కూడా మనం రిలేట్ చేసుకుని కూడా మీ యొక్క టార్గెట్ని రీచ్ అవ్వచ్చు అని చెప్పడం ఉద్దేశం. ప్రతి ఒక్కరు కూడా కాన్సన్ట్రేషన్ అండి, చాలా మంచి మంచి పాయింట్స్ ఉన్నాయి. Right, coming to the Bigg Boss విషయానికి వస్తే, ఒక ఇరవై ఇరవై రెండు మంది వ్యక్తులు, ఒకరికొకరు తెలియని వ్యక్తులు, ఒక పర్టిక్యులర్ ఒక ప్లేస్లో ఒక ఇంట్లో ఉంటూ చివరిగా ఒక్కరు మాత్రమే ఆ యొక్క బిగ్ బాస్ షోకి విన్నర్గా అవుతారు. సో అలానే ఈ గ్రూప్ టూ ఉద్యోగానికి దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల మంది ఈ యొక్క గ్రూప్ టూ నోటిఫికేషన్ అప్లై చేస్తారు. ఇక్కడ ఒక పోస్టు, ఇక్కడ Bigg Boss show winner. Okay, మీరు విన్ అవ్వాలంటే ఒకటే జాబ్ రావాలి, బిగ్ బాస్లో విన్ అవ్వాలంటే చివరి వరకు ఉండాలి. ఓకే, సో అంటే మీరు కూడాను చివరి వరకు ఉండాలన్నమాట. రైట్, సో ఇక్కడ గమనిస్తే ఒక ఇరవై రెండు మంది ఉన్నారు, ఆర్ ఇరవై మంది ఉన్నారు. ఇక్కడ విషయానికి వస్తే మీకు ఒక పోస్ట్కి యాభై మంది చెప్పున, నాట్ యాభై మంది, ఐదు వందల మంది చెప్పున పోటీ పడుతుంటారు. ఓకే, సో డే వన్ నుంచి వన్ వీక్ తర్వాత బిగ్ బాస్ షోలో మీరు ఆడే అంటే వాళ్ళు ఆడే గేమ్స్ బట్టి ఒక్కొక్కరుగా ఎలిమినేట్ అవుతుంటారు. అలాగే మీ యొక్క ప్రిపరేషన్లో కూడా ఉన్నాం.
ప్రతి వారమును మీకు ఇంకా కరెక్ట్గా చెప్పుకుని చెప్పుకుంటే పది వారాల సమయం ఉంది. ఈ పది వారాల సమయంలో మీకు పోటీ వచ్చే ఈ ఐదు వందల మందిలో ఒక్కొక్క వారము యాభై మందిని పక్కకి నెట్టి ముందుకు వెళ్ళాలి. ఓకే, సో బిగ్ బాస్ ఏం చేస్తారమ్మా అంటే ఫోన్స్ ఉండవు, రిలేషన్షిప్స్ ఉండవు. ఓకే, ఫోన్స్ ఉండవు, రిలేషన్షిప్స్ ఉండవు, ఫంక్షన్స్ ఉండవు, పార్టీస్ ఉండవు. అంటే కంప్లీట్గా అదంతా ఒక కొత్త ప్రపంచంలా ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రిపరేషన్ అనే బిగ్ బాస్ కూడాను, గ్రూప్ టూ అనే బిగ్ బాస్ కూడాను ఒక కొత్త ప్రపంచంలో అడుగు పెట్టినట్లు. సో మీకు ఇంక్లూడింగ్ అవసరమైతే ఫోన్ కూడా పక్కన పెట్టే విధంగా, అయితే చాలా మంది ఆన్లైన్ క్లాసెస్ వింటున్నారు కాబట్టి ఫోన్ పక్కన పెట్టడం కష్టము. ఓకే, సో అంటే మీకు ఏవైతే బయట ఉన్న ఎంజాయ్మెంట్స్ కానీ, నెక్స్ట్ ఏవైతే ఫ్రెండ్షిప్స్ కానీ, సినిమాలు కానీ, షికార్లు కానీ, వీటన్నిటినీ పక్కన పెట్టి ఓన్లీ ప్రిపరేషన్ కోసం మాత్రమే టైం అనేది కేటాయిస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ ప్రతి వారం టాస్క్లు ఇస్తారు. సో చివరిగా ఒక్కొక్క టాస్క్లో విన్ అయిన వాళ్ళకి కెప్టెన్గా ఉంటుంది. So at the same time ఒక్కొక్క వారమును ఒక్కొక్క పర్సన్ అనే వ్యక్తి ఎలిమినేట్ అవుతారమ్మా. సో అలాగే మీరు కూడాను ప్రతి వారం ఒక యాభై మందిని దాటుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, చివరిగా ఇక్కడ ఫైనల్ వీక్ వచ్చేసరికి టాప్ ఫైవ్ ఉంటారు. ఇక్కడ ఫిలిమ్స్ క్వాలిఫై టైంకి టాప్ ఫిఫ్టీ ఉంటారు ఒక పోస్ట్కి. ఓకే, అంటే పది వారాల సమయంలో ప్రతి వారం యాభై మంది పంపించేస్తే చివరి వారంలో యాభై మంది ఉంటారు. ఆ యాభై మంది ఫిలిమ్స్ నుంచి మెయిన్స్ క్వాలిఫై అవుతారు. సో ఇట్లనే ఫైనల్ వీక్లో మనం గమనిస్తే ఐదుగురు ఉంటారు. ఈ ఐదుగురిలో చివరిగా ఒక్కరే బిగ్ బాస్ విజేత అవుతారు. సో మీరు కూడాను అట్లనే మీ యొక్క ప్రిపరేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండాలి. బిగ్ బాస్లో ప్రతి వారం కొన్ని టాస్క్లు ఉంటాయండి. అలాగే మీ యొక్క ప్రిపరేషన్ విషయంలో కూడా ప్రతి వారం కొన్ని టాస్క్లు, ఆ సబ్జెక్ట్స్ని ఎలా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఒక టాస్క్గా మార్చుకొని వాటిని కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. Okay, right. So అంటే ఇక్కడ విషయం గమనించండి అమ్మా, అంటిల్ అన్లెస్ మీరు సిలబస్ కంప్లీట్ చేస్తేనే ఉద్యోగం సాధిస్తారు. బిగ్ బాస్ షోలోను అన్ని వర్గాల వారికి సాటిస్ఫాక్షన్ చేయాలి. ఓకే, ఆట ఆడాలి, బిహేవియర్ బాగుండాలి, సో ఓట్లు అనేవి సాధించాలి. ఇక్కడ కూడా ఉన్న మీరు దాన్ని రిలేటెడ్ చేస్తే అన్ని సబ్జెక్టుని ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తూ అన్నిటిపైన బాగా కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుతూ చదవాలి, ప్రాక్టీస్ చేయాలి, రివిజన్ చేయాలి. సో ఇట్లా చేస్తూ చివరి వరకు ఉండగలిగితేనే మీరు ఫిలిమ్స్ నుంచి మెయిన్స్కి అయితే క్వాలిఫై అవుతారు. Okay right. So మీరు చేయాల్సిందమ్మ ఒకటే అమ్మ, ఇక్కడి నుంచైనా సరే వన్ వీక్ అనేది టైం అనేది మీరు సిలబస్ కోసము, పుస్తకాల కోసము, ప్రిపరేషన్ ప్లాన్ కోసము వన్ వీక్ టైం తీసుకున్నారు. ఇంకా టైం తీసుకోవద్దు, జస్ట్ గో ఫర్ ప్రిపరేషన్. మీ మైండ్లో ఒక్కటే ఉండాలమ్మా, ప్రిపరేషన్ ఒకటే ఉండాలి. ఒక టాపిక్ ఉందంటే ఆ టాపిక్ మనకి ఏం నేర్పిస్తుంది, ఆ టాపిక్లో ఉన్న అంశాలు ఏ విధంగా బిట్టు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ సిలబస్ కంప్లీట్ చేయడం అంటే చదువుకుంటూ పోవడం కాదు, దానిలో ఉన్న కంటెంట్ని అర్థం చేసుకోవడం, దాన్ని మన యొక్క జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది, రేపొద్దున మీరు యొక్క ఉద్యోగానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని రిలేట్ చేసుకుని ప్రిపరేషన్ కొనసాగించండి. జోగ్రఫీ నేర్చుకున్నప్పుడు ఎస్ జోగ్రఫీలో మన ఆంధ్రప్రదేశ్ గురించి, మన జిల్లా గురించి, మన మండలం గురించి, మన దేశం గురించి, మన ప్రపంచం గురించి ఎక్కడెక్కడ ఎలాంటి విషయాలు ఉన్నాయి, మనం ఏ ప్రాంతంలో ఉన్న ఏ అక్షాంశ రేఖాంశంలో ఉన్న మన దగ్గర ఉన్న నదులు ఏంటి, రోడ్స్ ఏంటి, పరిశ్రమలు ఏంటి, జనాభా ఏంటి, నేలలేంటి, శీతోష్ణత ఏంటి. ఓకే, సో ఇట్లాంటి అంశాలు మనం మనం తెలుసుకుంటున్నాం. రేపొద్దున మీరు ఎక్కడ ఉద్యోగం వచ్చినా సరే, స్టేట్లు ఎక్కడైనా దానికి మీకు పోస్టింగ్ రావచ్చు. సో ఆ పర్టికులర్ ప్లేస్ పైన మీకు ఒక ప్రాపర్ అవగాహన ఉండాలి. ఇండియన్ సొసైటీ విషయానికి వస్తే సమాజంలో మనకి కులం, మతం, కుటుంబం, వివాహం, గిరిజనులు, మహిళలు, వికలాంగులు, వృద్ధులు, సో దీనికి సంబంధించిన రకరకాలైన సమస్యలు, సో ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చేసే ప్రత్యేకమైన చర్యలు, రాజ్యాంగం, చట్టాలు, వీటన్నిటిని మనం రేపొద్దున ఉద్యోగం వస్తే అందరినీ ఈక్వల్గా చూడాలి. ఇక్కడ ఇండియన్ సొసైటీ చెప్పేది ఒకటమ్మా. సో అసమానతలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించాలి. అది సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలు తగ్గించాలి. రేపొద్దున మీరు ఒక గ్రూప్ టూ, గ్రూప్ వన్ ఉద్యోగం వస్తే వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎవరిని కూడాను తలవకుండా ఎట్టి విషయంలో తారతమ్యాలు లేకుండా ముందుకు వెళ్ళాలి. సో అది హిస్టరీ విషయానికి వస్తే మీరు సింధు నాగరికత స్టార్ట్ చేసుకుని చివరిగా బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచిపెట్టే వరకు చదువుకుంటారు. ఇక్కడ అనేక రాజులు, అనేక రాజ్యాలు ఆ రాజ్య విస్తరణ, రాజ్యాలను కోల్పోవడము, తిరిగి రాజ్య సంపద సంపాదించడము, వాళ్ళ యొక్క సంస్కృతి, లిపి, లలిత కళలు, ఇట్లాంటి చాలా వింటామమ్మా. మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత మీరే బాస్, అక్కడ మీరే రాజు, మీ కిందనే ప్రజలందరూ ఉంటారు. మీ చేతి నుండే చాలా సంక్షేమ ఫలాలు అనేవి డైరెక్ట్గా వెళ్తాయి. ప్రభుత్వం నుంచి వస్తా కాదు, ప్రభుత్వ ఉద్యోగాల ద్వారా ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగులే ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకి మధ్య వారధిగా ఉంటారు. సో డైరెక్ట్గా మీ చేతి నుంచే ఫలాలు అనేవి అందుతాయి, సేవలు అందుతాయి. సో అప్పుడు మీరే ఆ రాజుగా ఉంటారు. ఎట్లా పరిపాలిస్తుందని చెప్పేసి అక్కడ నేర్చుకో, రిలేట్ చేసుకోండి అమ్మా. Current affairs. So current affairs ఏంటి? మన జిల్లాలో, మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచ దేశాల్లో ప్రతిరోజు జరుగుతున్న అంశాలని, మారుతున్న ప్రపంచాన్ని దానిపైన పూర్తిగా అవగాహన తెచ్చుకునే విధంగా మీరు చదవాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ ఫైనల్గా మనం చూసుకుంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ టాపిక్ ఉంది. సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, భూకంపం అవ్వచ్చు, సునామీలు అవ్వచ్చు, వరదలు అవ్వచ్చు, అగ్ని ప్రమాదాలు అవ్వచ్చు, యాక్సిడెంట్లు అవ్వచ్చు. ఇట్లాంటి వచ్చినప్పుడు మీరు ఆ పర్టికులర్ ఉద్యోగంలో ఉన్నప్పుడు ఆ ఏరియాకి మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలకి ఎట్టి పరిస్థితులు కూడాను, ముఖ్యంగా ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలకి ఎట్టి పరిస్థితులను సెలవు ఉండదమ్మా. మీరే దగ్గరుండి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ప్రజలను సంక్షేమంగా చూసుకునే బాధ్యత అయితే మీది. ఓకే, సో ఇవన్నీ కూడాను సబ్జెక్ట్లోనే మీ ఉద్యోగానికి మీరు తీసుకుంటున్న ట్రైనింగ్లా భావించండి. ఓకే, సో ఇంకో చిన్న విషయం ఏంటమ్మా అంటే రీజనింగ్ అర్థమెటిక్ ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఏ విధంగా సాల్వ్ చేయాలి, సో తక్కువ టైంలో ఆ సమస్యకు పరిష్కార మార్గం కనుగొనాలంటే ఈ యాప్టిట్యూడ్ విషయంలో, రీజనింగ్ విషయంలో మన యొక్క ఆలోచన ధోరణి అనేది చాలా ఫాస్ట్గా, క్విక్గా ఉండాలన్నమాట. అది నేర్పించడానికే ఈ రీజనింగ్ అర్థమెటిక్ అమ్మ. అంతేగాని అక్కడికి వెళ్ళి లెక్కలు చేయని చెప్పేసి, లేకపోతే అక్కడ వెళ్ళి మీకు మళ్ళీ ప్రత్యేకంగా రీజనింగ్ అర్థమెటిక్ ఏ ఉండదు. ఓకే, సో ఇట్లా మీరు రిలాక్స్ చేసుకొని చదివితే హండ్రెడ్ పర్సెంట్ ఫిలిమ్స్ క్వాలిఫై కాదు, రేపొద్దున గ్రూప్ టూ ఉద్యోగం వచ్చి పడుతుంది. తప్పకుండా ఉద్యోగం వచ్చిన తర్వాత ఇదే వీడియోలో మీరు కామెంట్ కూడా చేస్తారు. Okay right, so I wish all the best అమ్మా. కాన్సన్ట్రేట్ పెట్టండి. మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చేస్తున్నాం. అదేవిధంగా గ్రూప్ టూ సంబంధించి కంప్లీట్ కోర్స్ యాప్లో అందుబాటులో ఉన్నాయి. దాంట్లో classes, test series, material P D F అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే మీకు వీటితో పాటు ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్ కానీ టెస్ట్ సిరీస్ ఉంది, మెంటర్షిప్ అంటే మెంటర్షిప్ అందుబాటులో ఉంది, మెటీరియల్ పీడిఎఫ్ కంటే మెటీరియల్ పీడిఎఫ్ అందుబాటులో ఉంది. మీకు నచ్చిన కోర్స్ అందుబాటులో ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లోకి వెళ్ళి పేమెంట్ చేసి జాయిన్ అవ్వండి. Okay right, thank you, thank you so much.